South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
తిన్నారండి ఇక్కడ నాన్ వెజ్?
తిన్నామండి, నాన్ వెజ్ తిన్నాండి. కిచిడి అను మటన్ కర్రీ తిన్నా.
మటన్ కిచిడి, మటన్ కర్రీ తిన్నారా?
తిన్నాను.
ఓకే, ఎలా ఉంది టేస్ట్?
బాగుందండి టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? ఓకే, రేట్స్ ఎలా ఉన్నాయి?
రేటు తక్కువ రేటు తక్కువ, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఎంత ఉన్నాయండి రేట్స్?
మామూలుగా కిచడి వచ్చి సెవెంటీ రూపీసు, నాన్ వెజ్ వచ్చి ఎయిటీ రూపీసు.
ఆహా,
బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఎప్పటి నుంచి తింటున్నారు మీరు ఇక్కడ?
నేను దాదాపుగా ఇదివరకు అయితే అక్కడ తినేవాడిని దర్గా బ్యాక్ సైడ్. అక్కడ మార్చి కాడి నుంచి ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూగా.
ఆహా, ఓకే. వీళ్ళే అక్కడ ఉన్నప్పుడు తింటూనే ఉన్నారు, మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చారు.
అక్కడ ఉన్నప్పుడు కానీ తింటూనే ఉన్నా, టేస్ట్ బాగుందని చెప్పి మళ్ళీ ఎంత దూరం వచ్చి తింటున్నా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇట నగరపాలెం నుంచి, అదే ఆరగ్రహారం నుంచి వచ్చాం.
ఆరగ్రహారం. ఇదేంటండి అడ్రస్ ఇది ఇక్కడ?
నగరంపాలెం మేడం.
నగరంపాలెం. ఓకే, మస్తాన్ దర్గా దగ్గర అదేనా?
మస్తాన్ నగరం.
ఓకే, రేట్స్ ఎలా ఉన్నాయి? దోశలు
రేటు మాత్రం రేట్ మాత్రం తక్కువ మేడం, ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. ఆ విషయంలో మాత్రం కాంప్రమైజ్ ఇదే లేదు, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్.
ఓకే, టేస్ట్ బాగుంటుంది. ఇంకేమేం తిన్నారు మీరు ఇక్కడ?
నేను మామూలుగా ఎగ్ దోశ తిన్నా, మామూలుగా ప్లెయిన్ దోశ తిన్నా. ప్లెయిన్ దోశ మాత్రం ప్లెయిన్ దోశ థర్టీ రూపీస్ ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఓకే ఓకే, ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
దాని మీద ఆనియన్ కానీ మొత్తం ప్లెయిన్ దోశ కానీ, పూరి కానీ, ఇడ్లీ కానీ, గారె కానీ, అలసంద గారె కానీ, కిచిడి కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ, ఏదైనా కానీ ఎక్సలెంట్ టేస్ట్.
ఓకే, బాగుంటుంది.
రేటు మాత్రం తక్కువ.
ఓకే అండి. సరే అండి, ఏం తిన్నారు?
చేసామండి. కిచిడి తిన్నాను.
కిచిడి తిన్నారు. ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఇంకేమేమి దొరుకుతాయి ఇక్కడ?
ఇక్కడ కిచిడి, అట్టు, గారె మొత్తం దొరుకుతాయి. గ్రేవీ ఇస్తారు.
ఎప్పటి నుంచి తింటున్నారు మీరు ఇక్కడ?
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే సండే సండే
చిన్నప్పటి నుంచి. ఓకే, మీ హౌస్ ఇక్కడ లేకపోతే టేస్ట్ బాగుంటుందనా?
మన మన హౌస్ ఇక్కడే, ఈ ఏరియా మొత్తం
టేస్ట్ ఎలా ఉంటుంది సార్?
బాగానే ఉంది.
ప్రైసెస్ ఎలా ఉన్నాయి?
రీజనబుల్.
రీజనబుల్గా ఉన్నాయి.
ఇంకేమేమి దొరుకుతాయి ఇక్కడ?
కిచిడి, అట్టు, గారె, నాన్ వెజ్ మొత్తం దొరికిద్ది.
అంటే నాన్ వెజ్ టిఫిన్స్ అంటే ఫేమస్ కదా. ఓకే, ఇంకేమేమి ఉంటాయి?
అంతే.
అంతేనా? ఓకే, మీరైతే రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు.
రెగ్యులర్గా వస్తాం.
టేస్ట్ అయితే బాగుంటుంది.
బాగానే ఉంది.
హాయ్ హలో నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి ఒక మంచి ఫేమస్ నాన్ వెజ్ టిఫిన్స్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇది ఎక్కడ అంటే నల్ల చెరువులోని మాయి టిఫిన్స్ అనమాట. ఇది వచ్చేసి వీరాంజనేయ టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటుంది. వీళ్ళు ఒక ఫిఫ్టీ ఇయర్స్ దగ్గర నుంచి నాన్ వెజ్ టిఫిన్స్ అయితే సెల్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఫేమస్ ఏంటంటే చికెన్ అండ్ మటన్, ఇంకా మిగతా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే వీళ్ళు మనకి ఇచ్చేస్తూ ఉన్నారు. టేస్ట్ కూడా చాలా బాగుందని ఇక్కడ క్రౌడ్ని చూస్తే తెలుస్తుంది. సో పర్సనల్లీ నేనైతే టేస్ట్ చేయలేదు. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను, వచ్చేయండి. ఇక్కడ టిఫిన్ చేస్తున్నారు, ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుందండి.
మాయి టిఫిన్స్ ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నేను పది నా చిన్నతనం నుంచి ఉంది ఇక్కడే.
ఓకే,
ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉంది. ఫస్ట్ అటు ఉండేది, దాని తర్వాత ఇటు మార్చారు. ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను.
ప్లేస్ చేంజ్ చేసిన తర్వాత కూడా మీరు సేమ్ ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటి?
టేస్ట్
టేస్ట్ బాగుంటుందా? సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారా?
చాలా బాగుండిద్ది మేడం.
ఫస్ట్ నుంచి ఏ టేస్ట్ ఉందో అదే టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారా?
అదే టేస్ట్ అదే టేస్ట్ ఉందండి. ఇరవై సంవత్సరాల నుంచి ఒకే టేస్ట్ ఉంది.
ఓకే, రేట్స్ ఎలా ఉన్నాయి? ఓకే, రేట్స్ ఎలా ఉన్నాయి సార్?
రీజనబుల్గా ఉండిద్దండి, ఎవరైనా తినచ్చు.
రీజనబుల్గా. ఓకే, మీరేం తింటున్నారు ఇక్కడ?
నేను ఇప్పుడైతే గారెను చికెన్ కర్రీ తింటున్నానండి.
ఓకే, ఇంకేమేం టేస్ట్ చేశారు?
వాళ్ళ దగ్గర కిచిడి ఉండిద్ది, ఆమ్లెట్ ఉండిద్ది, తర్వాత చికెన్ చికెన్లో ఐటమ్స్ ఉంటాయి. చికెన్ ఫ్రై అని, చికెన్ కుర్మా అని, తర్వాత ఏమో మటన్ తలకాయ, కాళ్ళు ఇవన్నీ ఉంటాయి.
ఆహా, ఓకే, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ టిఫిన్స్తో పాటు ఇచ్చేస్తారా?
నాన్ వెజ్ ఐటమ్స్ సపరేట్ తీసుకోవాలి కర్రీస్ మనం సపరేట్గా తీసుకోవాలి.
ఓకే, సపరేట్గా తీసుకోవాలి. ప్రైజెస్ అయితే ఎలా ఉన్నాయి సార్?
రీజనబుల్గా ఉంటాయండి, రీజనబుల్గా.
రీజనబుల్గానే ఉంటాయి. ఓకే, దోశ కాస్ట్ అది ఎలా ఉంటుంది సార్?
అది కూడా రీజనబుల్ అండి, ఎవరైనా తినచ్చు. ఇరవై రూపాయలు స్టార్టింగ్.
రీజనబుల్గానే ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుందా?
టేస్ట్ అయితే బాగుండిద్దండి.
ఓకే, రెగ్యులర్గా మీరు విజిట్ చేస్తూ ఉంటారా?
రెగ్యులర్గా యూజ్ చేస్తానండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మాది నల్ల చెరువు అని.
నల్ల చెరువు. సో అక్కడ నుంచి ఇక్కడికి టేస్ట్ బాగుంటుందని వచ్చారు.
అవును అవునండి, వస్తాం, ఖచ్చితంగా వస్తాం.
Okay sir, thank you.
Thank you అండి.
Mayi tiffins tiffin చేశారు మీరు, ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ అయితే బాగానే ఉండిద్ది, ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము.
ఓకే, ఆహా, ఏమేమి తిన్నారు సార్ మీరు?
చికెన్ రోస్టు, తర్వాత రైస్, బిర్యానీ రైస్, అట్టు బాగుండిద్ది టేస్ట్.
ఆహా, కిచిడి కూడా అవైలబుల్గా ఉంటుందా? ఓకే, రేట్లు ఎలా ఉన్నాయి సార్?
కిచిడి కూడా బాగానే ఉంది. రేట్లు మామూలు రేట్లే, అసలు టేస్ట్ బాగుండిద్ది.
ఓకే, టేస్ట్ ఓకే, ఇంకేమేమి దొరుకుతాయి ఇక్కడ?
గారె, ఎగ్ దోశ, తర్వాత చికెన్ ఫ్రై, బిర్యానీ అన్నీ దొరుకుతాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నల్లచెరు.
నల్ల చెరువు నుంచి వచ్చారు. టేస్ట్ బాగుంటుందని ఇక్కడికే వస్తుంటారు. Okay sir, thank you. Mayi tiffins ఎలా ఉంది?
చాలా బాగుందండి.
చాలా బాగుంది. ఏం తిన్నారు సార్?
ఎగ్గట్టు చికెన్ కర్రీ.
ఎగ్గట్టు చికెన్ కర్రీ. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
దాదాపు టెన్ ఇయర్స్ పైనుంచి వస్తున్నాం.
టెన్ ఇయర్స్ పై నుంచి. ప్లేస్ చేంజ్ అవ్వకుండా ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ టేస్ట్ బాగుంటుంది, వాళ్ళ రిసీవింగ్ బాగుంటుంది, అందుకోసమని వస్తున్నాము.
ఓకే ఓకే, ఇంకేమేమి తిన్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ గారె గారె తిన్నాము, బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది. రేట్లు ఎలా ఉన్నాయి సార్?
ప్రైసెస్ కూడా రీజనబుల్గా ఉంటాయండి.
ఓకే, ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఏమైనా చెప్తారు?
ఎగ్గట్టు forty rupees, chicken curry fifty rupees ఉంటుంది, సెవెంటీ రూపీస్ ఉంటుంది.
ఆహా, ఓకే
అది మన ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఓకే, రీజనబుల్గానే ఉంటాయి.
అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగుంటాయి.
టేస్ట్ అయితే అన్ని బాగుంటాయి అంటారు. ఇంకేమేమి తిన్నారు సార్ మీరు ఇక్కడ?
ఇంకా మేము ఇంతకుముందు పూరీ తినేవాళ్ళం, ఇప్పుడు పూరీ పెట్టట్లేదు వాళ్ళు. రైస్ బాగుంటుంది, కిచిడి బాగుంటుంది.
ఓకే, కిచిడి. ఓకే, అది కూడా టేస్ట్ చేశారు. ఓవరాల్ గా ఉన్న ఐటమ్స్ టేస్ట్ చేశారా అన్ని ఈ టెన్ ఇయర్స్ లో?
అన్నీ తిన్నాము,
ఓకే, సో అన్ని టేస్ట్ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉంటాయండి.
ఫస్ట్ నుంచి ఒకే టేస్ట్ ఉందా, ఇప్పుడు ఏమైనా టేస్ట్ మారిందా సార్?
ఫస్ట్ నుంచి ఒకటే టేస్ట్ అండి.
టేస్ట్ అయితే బాగుంది. ఓకే సార్.
వాళ్ళ ఫ్యామిలీ వరకే చేస్తారు, బయట వాళ్ళు ఎవరు ఉండరు, బాగా చేస్తారు.
ఓకే, ఫ్యామిలీ వరకే చేస్తారు. ఓకే, ఫుడ్ హైజీనిక్ గా ఉంటుంది.
అవును.
Okay sir.
Carrot, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, అల్లం పేస్ట్, ఉప్పు, మసాలా, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర.
ఇవన్నీ ఎగ్ దోశ కబాబ్.
ఎగ్ దోశకి ఇది పెసర. కొర్ర కూడా ఉంటుంది.
ఆహా,
షుగర్ పేషెంట్స్కి కొర్ర దోశలు ఉంటాయి.
కూర దోశ వేస్తారా షుగర్ పేషెంట్స్కి?
కొర్ర మార్నింగ్ సండే అయిను వీటి రోజుల్లో వేస్తాం కంప
ఓకే, వీటి రోజుల్లో వేస్తారు. సండే మాత్రం ఎక్కువ నాన్ వెజ్ టిఫిన్స్ వేసుకుంటారు.
డైలీ ఉంటుంది నాన్ వెజ్.
ఓకే, క్వాలిటీ ఎలా బాబాయ్?
అమ్మా మీరు మీరు చూసుకోవచ్చు, పిండి పిండి కలిపేటప్పుడైనా చూసుకోవచ్చు, మనకి అభ్యంతరం ఏమి ఉండదు.
టిఫిన్ క్వాలిటీ. ఓకే, ఆహా,
రెడీ చేసాయా? ఓకే.
ఏమేమి దోశలు వేస్తారు బాబాయ్ మీరు?
పెసరట్టు, మినపట్టు,
ఆహా,
చిన్నట్లు,
చిన్నట్లు. ఇవి ఇప్పుడు మీరు వేసేవి
ఇది half boiled,
half boil. ఓ, half boil dosa కూడానా?
ఇది ప్లెయిన్.
ప్లెయిన్.
ప్లెయిన్లో అన్ని ఆల్ ఐటమ్స్ పడతాయి.
ఓకే, ఇంకేమేమి దొరుకుతాయి బాబాయ్ మన దగ్గర?
ఇడ్లీ, అట్టు, గారె, అలసంద గారె, మినపగారె
ఇడ్లీ, అట్టు, గారె, అలసంద గారె, మినపగారె,
ఉంటాయి.
దోశలు,
దోశ, పెసర దోశ, మినప దోశ,
పెసర దోశ, మినప దోశ, ఎగ్ దోశ, ఉల్లి దోశ, కొర్ర దోశ.
ఎగ్ దోశ, ఉల్లి దోశ, కొర్ర దోశ
కొర్ర దోశ ఓన్లీ ఆదివారం కాకుండా మిగతా రోజులు ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది.
Okay,
ఇది single egg.
single egg.
మొత్తం దీంట్లో అన్నీ హెర్బలే.
Okay, carrot, beetroot,
ఇది నెయ్యి.
జిన్ అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇస్తున్నారు ఎగ్ దోశలో.
మన దగ్గర వచ్చేసి వెజ్ నాన్ వెజ్ రెండు ఐటమ్స్ ఉంటాయి. మా టిఫిన్ సెక్షన్స్ వచ్చేసి మార్నింగ్ పూట సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది early morning.
Okay.
Mutton curry, chicken curry, chicken fry, biryani, అలసంద గారె, మినపగారె, దోశ, గీ దోశ, జీరా దోశ, పెసర, ఆనియన్ దోశ, ఉప్మా దోశ అన్నీ ఉంటాయి అవైలబుల్, ఎగ్ దోశతో సహా. తర్వాత వచ్చేసి బిర్యానీ ఉంటుంది, పూరి, ఇడ్లీ, వెజ్ వెజ్ బిర్యానీ సపరేట్గా ఉంటుంది. ఇంతవరకు మనకి పొద్దున పూట సెక్షన్స్.
ఓకే.
ప్లస్ నాన్ వెజ్ వచ్చేసి మటన్ కర్రీలు, చికెన్ కర్రీస్ సపరేట్గా ఉంటాయి.
ఆహా.
పాయ కూడా ఉంటుంది. పాయ వచ్చేసి వెన్స్డే, ఫ్రైడే, సండే ఉంటుంది.
ఓకే.
మటన్ కర్రీ కూడా అంతే, వెన్స్డే, ఫ్రైడే, సండే ఉంటుంది.
ఆ మూడు రోజులే ఉంటుంది.
మూడు రోజులు ఉంటుంది మటన్ కర్రీ అవైలబుల్గా. అలసంద గారె, మినపగారె, రెండు గారెలు ఉంటాయి, రెండు రకాలు.
ఓకే.
ఇడ్లీ, పూరి
అంటే ఆదివారమే దొరికే స్పెషల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆదివారమే దొరికే స్పెషల్స్ అంటే లేదు, Monday, Wednesday Wednesday Friday, Monday ఉంటుంది మటన్, పాయ, చికెన్ కర్రీలు.
ఓకే. ప్రైజెస్ ఎలా ఉన్నాయి అక్క?
ప్రైజెస్ వచ్చేసి chicken chicken curry fifty rupees, rice sixty rupees, half rice.
Okay. Okay.
Full rice వచ్చేసి chicken hundred rupees full rice.
ఆహా.
Chicken curry seventy fifty, fry వచ్చేసి సెవెంటీ ఫిఫ్టీ, మటన్ కర్రీ వచ్చేసి టూ హండ్రెడ్. మటన్ కర్రీ మాత్రమే కాస్ట్ మన దగ్గర, ఎందుకంటే మనం కొంచెం కాస్ట్గా తీసుకొస్తాం కాబట్టి.
Okay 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 ఓకే.
ఒకటి పాయ వన్ fifty rupees ఉంటుంది పాయ.
ఈవినింగ్ ఏమన్నా ఉంటుందా అక్క?
ఈవినింగ్ ఏమి మార్నింగ్ వరకు ప్రస్తుతానికి అనుకుంటాం, ఈవినింగ్ ప్లానింగ్ అని చూస్తాం.
మార్నింగ్ ఏనా? ఎప్పటి నుంచి పెట్టింది అక్క మన tiffin centre?
ఇవి ఒక thirty Thirty five years నుంచి, ఇది
థర్టీ ఫైవ్ ఇయర్స్ పై నుంచి. బాబాయ్ చెప్తున్నారు థర్టీ ఫైవ్ ఇయర్స్ పై నుంచి.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు.
నేను నా వీడియో చూసి ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడంగానే గుర్తుపడతారు, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ గుర్తుపడతారు.
ఓకే.
వీడియోస్ సపరేట్గా ఎక్కువగా ఉంటారు.
రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు మందే.
ఎప్పుడు వచ్చే వాళ్ళే కాకుండా ఇంకా కొత్త కొత్త వాళ్ళు, ఎప్పటి నుంచి వచ్చిన వాళ్ళు, ముప్పై సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు.
అవును, అదే చెప్తున్నారు, ముప్పై సంవత్సరాల నుండి.
ఓకే,
అండ్ ఇంకా మన దగ్గర ఆర్డర్స్ పై సప్లై ఏమన్నా చేస్తారా?
ఆర్డర్స్ మీద వచ్చేసి veg, non veg minimum thirty members నుంచి భోజనం. భోజనంలో అన్ని వెరైటీస్, వెజ్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, పనసకాయ బిర్యానీ ఇలాగా అవైలబుల్స్ వచ్చేసి welcome drinks, season fruits.
okay.
Welcome drink వచ్చేసి సీజన్ ఫ్రూట్స్. బట్ నార్మల్గా ఉండేది వచ్చేసి బాదం ఖీర్, బాదం పాలు, గ్రేపు, లెమన్ ఇవి వచ్చేసి నార్మల్ ఎప్పుడు ఉండేవి. సీజన్గా ఉండేటప్పుడు మనకి సీజన్ ఫ్రూట్స్తో welcome drinks ఉంటాయి. ప్లస్ సెట్టింగ్స్ ఉంటాయి మన దగ్గర. పెట్టమంటే ఒక అంటే ఒక thousand members, two thousand members, five hundred members ఉన్నా కూడా సెట్టింగ్స్ పెట్టమన్నా పెడతాము. Veg, non veg, pure non veg, pure veg, లేదు రెండు మిక్సింగ్.
okay.
సాటర్డేస్ వచ్చేసి ఏమైనా మ్యారేజెస్ ఉన్నప్పుడు మార్నింగ్, ఈవినింగ్ టిఫిన్, భోజనం కూడా అవైలబుల్స్గా చేస్తాము.
అవైలబుల్గా చేస్తారు,
కిళ్ళి, ఐస్ క్రీమ్స్తో సహా విత్ సప్లై కుర్రోళ్ళు, డ్రెస్ కోడ్తో సహా వస్తుంది.
వస్తుంది.
ఈ number nine four nine four double six eight zero six three ఒక number, nine double five three six three six eight three five six three.
okay. Okay.
ఇవి వచ్చేసి భోజనం ఆర్డర్స్.
మన మస్తాన్ దర్గా బ్యాక్ సైడ్ మన టిఫిన్ సెంటర్ గత ముప్పై సంవత్సరాల నుంచి మేము రన్ చేస్తున్నాము. ఈ రన్ చేస్తున్నప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల హోటల్ అనేది కొద్దిగా ముందుకు జరగడం జరిగింది. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి మన అదే రోడ్డులో కొద్దిగా ముందుకు వస్తే మహాలచ్చమ్మ చెట్టు అని చెప్పి అంటారు, వేప చెట్టు. దానికి క్వైట్ ఆపోజిట్లో ట్రాన్స్ఫార్మర్ పక్కనే మన హోటల్ ఉండిద్ది. సో అది కస్టమర్లు అందరూ కూడా గమనించవలసిందే కోరుతున్నాను. సో మార్నింగ్ టైమింగ్స్ వచ్చేసరికి టిఫిన్ టైమింగ్స్ ఎనిమిదింటి కాడ నుంచి పన్నెండింటి వరకు ఉంటుంది. సో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వెజ్, నాన్ వెజ్ రెండు అవైలబుల్గా ఉంటాయి. అలాగే మీరు ఏదైనా అర్జెంట్ వర్క్లో ఏదైనా ఉన్నప్పుడు మన మీ టిఫిన్ సెంటర్కి ఏదైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే eight zero seven four three four three four five two ఈ నెంబర్కి కాల్ చేసి మీ టిఫిన్ ఏదైనా ఆర్డర్ ఉన్నా కూడా ముందు చెప్తే మీకు కట్టేసి ఉంచుతాం. మన మార్నింగ్ టైం వచ్చేసరికి ఇడ్లీ, గార, పూరి, దోశ, ఎగ్ దోశ, సెట్ దోశ, మిల్లెట్ దోశ, పెసర దోశ, పెసర విత్ ఆనియన్ దోశ ఐటమ్స్ ఉంటాయి. నాన్ వెజ్ వచ్చేసరికి chicken curry, mutton curry, paya, chicken fry, khichdi, basmati రైస్తో కిచిడి ఉంటుంది. అన్నీ కూడా రీజనబుల్ రేట్లోనే మనకి అవైలబుల్గా ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఇవన్నీ ఐటమ్స్ కూడా వేడివేడిగా రెడీగా ఉంటాయి. మీరు మీకు స్లాట్ చెప్పేసి చెప్పుకుంటే రెడీగా పార్సల్ అయితే కట్టేసి ఉంచుతాం.
ఇంకోండి నాన్ వెజ్ టిఫిన్స్ అయితే వచ్చేసాయి. నేనైతే దోశ తీసుకున్నాను, గారె అండ్ ఇక్కడ అలసంద గారె ఫేమస్ అంట. సో ఇది కూడా తీసుకున్నాను. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. అండ్ వీటిలోకి నేను చికెన్ కర్రీ అయితే తీసుకున్నాను, టొమాటో చట్నీ అండ్ ఇది అల్లం చట్నీ ఇవి కూడా ఇచ్చేసారనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అలసంద గారె తింటున్నాను నేను. చాలా బాగుంది అలసంద గారె. బయట ఎంత క్రిస్పీగా ఉందో లోపల అంత సాఫ్ట్గా ఉంది. ఇందులో అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసారు. చాలా అంటే చాలా బాగుంది. మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పొచ్చు. అలసంద గారె అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు నార్మల్ గారె ఎలా ఉందో చూద్దాం. అన్ని ఫుల్ కాలుతున్నాయి అసలు టిఫిన్స్ అయితే. ఇక్కడ ఆర్డర్స్ మీద కూడా సప్లై చేస్తారు టిఫిన్స్ కానీ భోజనం కానీ. ఒక థర్టీ మెంబర్స్ నుంచి స్టార్టింగ్ తీసుకొని ఒక two K three K members వరకు కూడా వీళ్ళైతే సర్వ్ చేస్తూ ఉంటారు. నాకు అక్క మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు, ఎవరికైనా కావాలంటే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈ గారె కూడా చాలా బాగుంది. ఇది మనం జనరల్ గా మిక్సీలో వేసి పట్టే పిండి ఒక టేస్ట్ వస్తది, అండ్ అలాగే రోట్లో వేసి రుబ్బే పిండి వేరే టేస్ట్ వస్తది కదా, ఇదైతే ఆ టేస్టే ఉంది. చాలా బాగుంది గారె. మనం మిక్సీలో పడితే ఇంత టేస్ట్ రాదు. చాలా అంటే చాలా బాగుందండి గారె. ఇక్కడ ఈ బాబాయ్ దగ్గరికి రిపీటెడ్ కస్టమర్సే ఎక్కువ ఉన్నారు. టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా సేమ్ కస్టమర్స్ అంట. చాలా బాగుంది. నాన్ వెజ్ టిఫిన్స్ అయితే నాకు చాలా నచ్చేసాయి. ఈ అడ్రస్ వచ్చేసి నగరంపాలెం అనమాట. వీరాంజనేయ టెంపుల్ ఉంది ఇక్కడ, వీరాంజనేయ స్వామి టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటది. జస్ట్ అక్కడ నుంచి ఉంటే మనకి ఇక్కడ కనపడుతుంది. మస్తాన్ దర్గా బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. సో ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.